హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నోట్లు, నాణాలు ఉన్నాయా? అలా అయితే ఈ ఒక్క వీడియోని పూర్తిగా చూడండి. మీరు ధనవంతులయ్యే సమయం వచ్చేసింది. మీతో ఉన్న పాత నోట్లను ఎలా అమ్ముకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆన్లైన్ ప్రపంచంలో ఎవరు ఎప్పుడు ధనవంతులవుతారో, పేదవాళ్ళు అవుతారో చెప్పలేం. అందువల్ల మీతో పాత నోట్లు ఉంటే వాటిని ఎలా ఉపయోగించుకోవాలో నేను మీకు ముందే చెప్తా. మన భారతదేశంలో చాలామంది పాత నోట్లను దాచిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా దాచిపెడితే మనకు ఏం ఉపయోగం లేదు కదా. మనతో ఉన్న నాణాలు, పాత నోట్లను వేరే వాళ్లకు అమ్మితే మనకు భారీగా డబ్బు వస్తుంది. ఎందుకు అంటే ఈ నాణాలకు, నోట్లకు అంత పెద్ద డిమాండ్ ఉంది. మరి మీరు ఇప్పుడు ఖాళీగా ఉన్నట్లయితే మీరు చేయాల్సిన పని ఒక్కటే. మీ దగ్గర ఉన్న నోట్లపై అవి ఏవైనా రూపాయి, రెండు రూపాయలు, ఐదు, పది, ఇరవై, యాభై, వంద రూపాయల నోటైనా దానిపై number seven eight six series ఉండాలి. ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్కు భారీ మార్కెట్ ఉంది. ఆ వివరాలు తెలుసుకుందాం. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర నాలుగు నుంచి ఐదు లక్షలు. పాత పది రూపాయల నోటుపై ఒకవైపు నెమళ్లు ఉండి గుర్రం బొమ్మ, మరోవైపు అశోక చక్రం గుర్తు సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని ధర ఎనభై వేలు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. పాత పది రూపాయల నోటుపై ఒకవైపు నెమళ్లు ఉండి గుర్రం బొమ్మ, మరోవైపు అశోక చక్రం గుర్తు సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని ధర ఎనభై వేలు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. పాత ఇరవై రూపాయల నోటు పైన కోనార్క్ టెంపుల్ చక్రం ఉన్న రేర్ నోటు ధర తొంభై ఐదు వేలు. రెండు వేల పదిలో ఆర్బీఐ ద్వారా విడుదలైన ఐదు రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. దాని యొక్క ధర లక్ష అరవై ఐదు వేలు. పాత రెండు రూపాయల నోటుపై Reserve Bank of India serial numbers triple J triple J అని ఉన్న దాని ధర మూడు లక్షలు. పాత ఐదు రూపాయల నోటుపై జింకలు ఉన్న రేర్ నోటు ధర ఐదు లక్షలు. పాత వంద రూపాయల నోటుపై సీరియల్ నంబర్ లిస్టులో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని ధర అరవై ఆరు వేలు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడున్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తారు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.